శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనము జ్ఞానం చేసినట్లయితే శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు. అంటే ఎవరంటే, ఒకరి దగ్గర మనము పని చేసినప్పుడు శ్రద్ధగా పనిచేయాలి. అంటే వాళ్ళు చూస్తే ఒకలాగా, వాళ్ళు చూడకపోతే ఒకలాగా చేయకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ స్థలంలో పనిచేసినా, ఏ ఉద్యోగంలో మనం పనిచేసినా, ఏ వ్యాపారంలో అయినా కానీ, ఎక్కడైనా కానీ, చిన్న కూలి పని అవ్వచ్చు, మన యొక్క యజమాని మనం మోసం చేసే విధంగా మనం పని చేయకూడదు. వారు ఉన్నా లేకపోయినా ఒకే విధంగా పనిచేయాలి. అలా పనిచేసినప్పుడు ఈ లోక సంబంధమైన మనుషులు మనం చూడకపోవచ్చేమో కానీ సమస్తమును కూడా సృష్టించిన దేవుడు మనల్ని ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. మనం మంచి చేసినా చూస్తాడు, మనం చెడు చేసినా చూస్తాడు, మనం నటించినా చూస్తాడు, మనం ఏదో విధంగా మన యొక్క యజమాని మోసం చేసినా కానీ దేవుడు చూస్తాడు. దానికి తగ్గ ప్రతిఫలాన్ని దేవుడు మనకిస్తాడు. నిజంగా మనము కష్టపడి పనిచేసినట్లయితే ఆ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలము దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. రహస్యమందు మీరు నాకు మొరపెట్టగా విశాల స్థలంలో నేను మీకు ప్రతిఫలం ఇచ్చేదను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే ప్రియమైన దేవుళ్ళారా, మనుషులు చూస్తున్నారని మన యొక్క పని మనము చేయడం కాదు, కానీ మనం తీసుకుంటున్న శాలరీని బట్టి ఒక బాధ్యత కలిగి మనము పనిచేసేవారుగా మనం ఉన్నట్లయితే మనల్ని సమస్తమును చూస్తున్న దేవుడు ఒక స్థిరమైన స్థితిలో మన యొక్క కష్టానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇక్కడ ఇస్తాను అంటున్నాడు. శ్రద్ధగా పనిచేయవారు ఖచ్చితంగా ఏలుబడి చేయుదురు. వారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండి అనేక మందికి పని చెప్పేవారుగా ఉంటారంట. బాధ్యతగా పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉన్న మనము కూడా దేవుని యందు ఎంతో పరిచర్య చేస్తున్నాం. కానీ అది మొక్కుబడిగా చేస్తున్నామేమో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరో పక్కవారు చేస్తున్నారని పరిచర్య చేయడం కాదు, ఎవరో చూస్తున్నారని ఆరాధన చేయడం కాదు, ఎవరో చూస్తున్నారని ప్రార్థన చేయడం కాదు, ఎవరో చూస్తున్నారని సువార్త ప్రకటించడం కాదు. కానీ దేవుడు మన కొరకు ఈ యొక్క లోకానికి వచ్చి మన కొరకు మరణాన్ని జయించి మన యొక్క పాపముల నుంచి మనకి విముక్తి కలిగి చేశాడని ఒక విశ్వాసముతో దేవుని యొక్క సత్య సువార్తను మనము ప్రకటించేవారుగా, నమ్మకముగా దేవుని కొరకు పనిచేసేవారుగా మనము ముందుకు నడిచినట్లయితే దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి సిద్ధపడి ఉన్నాడు. మనము నటించేవారుగా కాకుండా దేవుడు చూస్తున్నాడని బాధ్యత కలిగి సత్య సువార్తను ప్రకటించేవారుగా ఉంటే మన యొక్క జీవితాలు ఎంత బాగుంటాయి. అటువంటి కృపాధన్యత దేవుడు మనకు సదాకాలం దయచేయును గాక. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, విన్న వాక్యాన్ని మాకు హృదయాల్లో ఫలింపచేసి అనేక ఆత్మలు రక్షించే సత్య సువార్తను ప్రకటించే వారుగా మమ్మల్ని ముందుకు నడిపించమని యేసు నామములో కోరి ప్రార్థిస్తూ ఉన్నామా ప్రియగల మిక్కిలి పరమ తండ్రి, ఆమేన్.